అతి ముఖ్యమైనటువంటి టాపిక్ భూపటలంలోని మూలకాలు. ఈ భూపటలంలోని మూలకాలు చాలా ఎగ్జామ్స్లో అడిగాడు కాబట్టి దీనిని సింపుల్ కోడ్ రూపంలో చూస్తే అవరోహణ క్రమం అంటే ఆక్సిజన్, సిలికాన్, అల్యూమినియం, ఇనుము చెప్పాలి. అదే ఆరోహణ క్రమం అంటే ఇనుము, అల్యూమినియం, సిలికాన్, ఆక్సిజన్ చెప్పాలి. అంటే భూపటలంలో ఎక్కువ ఏ మూలకం ఉంటుంది అంటే ఆక్సిజన్ ఉంటుంది, తర్వాత సిలికాను, తర్వాత అల్యూమినియం, తర్వాత ఇనుము. అదే అవరోహ ఆరోహణ అంటే అంటే వెనక నుంచి ముందుకు అంటే లేదా తక్కువ నుంచి ఎక్కువ కంటే ఇనుము, అల్యూమినియం, సిలికాన్, ఆక్సిజన్ చెప్పచ్చు. దీనిని కోడ్ రూపంలో ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఆసి ఐ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఆసి ఐ. ఉప్పెన సినిమాలో హీరో పేరు ఆసి కదండి, ఆసి ఐ. ఆ ఆక్సిజన్, సి సిలికాన్, ఆ అల్యూమినియం, ఈ ఇనుము. ఈ విధంగా నాలుగు మూలకాలు గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా ఐదవది మెగ్నీషియం, కా ఆసి ఐ, అవసరమైతే మెకా అని గుర్తుపెట్టుకోవచ్చు, కానీ నాలుగు సరిపోతాయి.